Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరునికి ధన్యవాదాలు. చూడండి, తొలసూరు ఒకటి రెండో ఒకటి చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. అన్నమయ్య జిల్లా నియర్ ములకలచెరువు దగ్గర పెద్ద తిప్ప సముద్రం.
రెండో ఈత ఆరు బుల్లురా.
పట్టుకురా, నువ్వే చెప్దువా. చూడండి, ఎరుపు తెలుపు. పదట్లే కొంచెం ముందరికి. చూడండి, ఇంకా పదహైదు రోజులు టైం ఉంది. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. అన్నమయ్య జిల్లా నియర్ మొలకచెరువు దగ్గర పెద్ద తిప్ప సముద్రం. పళ్ళు
ఆరు బుల్లు రెండో ఈత.
చూపి
కడుబుల్లు ఉన్నాయి.
ముందర పట్టుకోబో. ఎన్ని వచ్చింది తొలసూరుకి?
తొలిసి ఎనిమిది ఎనిమిది వచ్చింది.
చూడండి, తొలసూరుకి ఎనిమిది ఎనిమిది పాలు పిండింది. ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. తిప్పుకొని రా. ఎవరికైనా నచ్చితే కింద నెంబర్కి ఫోన్ చేయండి. అన్నమయ్య జిల్లా నియర్ మొలకచెరువు దగ్గర పెద్ద తిప్ప సముద్రం. కింద నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. హాంచి పని. ఇంకా ఎన్ని రోజులు టైం ఉందా?
ఇంకా పదహైదు రోజులు.
రేట్ ఏమని చెప్తావా?
ఎనభై వేలు చెప్తా ఉండా.
రేట్ వ్యాపారం వచ్చి ఎనభై వేలు చెప్తున్నాడు.
ఎనభై మంచిది, పైన చెప్పు, నేను తక్కువ చెప్పు.
ఎనభై వేలు చెప్తున్నాడు. దగ్గరకు వస్తే మాట్లాడుకోవచ్చు. ఆయన చెప్పినంత ఏముండదు, బేరం ఉంటుంది. దగ్గరకు వచ్చి మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అన్నమయ్య జిల్లా నియర్ మొలకచెరువు దగ్గర పీటీఎం. అది పట్టుకుని రా పట్ల.
రెడీ ఇది.
ఎన్ని అవుతాయి ఇదేనా? చూపి పళ్ళు ఎట్లా.
కొత్త కడ కొత్త ఉండే చూడు కడ.
చూడండి, మీడియం సైజు. ఎన్ని రోజులు ఉంటుంది?
ఇంకా ఒక రెండు మూడు రోజులు, లేదంటే ఒక ఎనిమిది రోజులు.
చూడండి, వారం లోపల తిప్పుకొని రా. రెడీ ఉంది. కొత్త కాడ రెండో ఈత. ఎన్ని వచ్చింది తొలసూరికి?
అది ఎనిమిది ఎనిమిది వచ్చింది.
తొలసూరికి ఏడు ఎనిమిది వచ్చింది. ఎవరికైనా కావాలంటే చూడండి, కింద నెంబర్కి ఫోన్ చేయండి. పదా, వారం లోపల ఈనొచ్చు ఎప్పుడైనా.
ఈసారి ఇంకా ఎక్కువ వస్తుంది.
Medium size.
ఇంట్లో.
రేట్ ఏం చెప్తాన్నా?
ఇది అరవై ఐదు వేలు చెప్పండి.
అరవై ఐదు వేలు చెప్తున్నారు. కట్టే. చూడండి, దగ్గరకు వస్తే మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుంది. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి.